ఎప్పుడు ఒకేలా చేపల పులుసు తిని బోర్ కొట్టిందా? పెద్దగా శ్రమ పడకుండా సింపుల్గా రుచిలో తగ్గేదే లేదన్నట్లుగా chepala pulusu అద్భుతంగా ఎలా చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మొన్న దసరా హాలిడేస్కి ఊరికి వెళ్ళాం కదా, అప్పుడు నాన్న chepala pulusu చేయటానికి బొచ్చ చేపలు 2 కిలోలు, చేపల ఫ్రై చేయటానికి 2 కిలోల చేపలు తీసుకొచ్చారు. అదేంటో మరి 2 చేపల్లో జనపాయ వచ్చింది. జనపాయ అంటే అమ్మకి చాలా ఇష్టం. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంది తర్వాత తింటానని. ఫస్ట్ చేపల ఫ్రై చేయటానికి చేపల్ని మ్యాగ్నేట్ చేస్తుంది. మంచిగా కడిగిన చేపల్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసింది మంచిగా పైన కోటింగ్ కోసం. వీటన్నింటినీ బాగా కలిపేసింది. బాగా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసింది. తర్వాత దాన్ని ఫ్రై చేసింది. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి fish fry చేసింది. చాలా బాగుంది. అదేంటో ఈ చేపలో ఒక ముళ్ళే ఉంది. చేప పేరేంటి నానా అంటే, నాకు తెలియదమ్మా, మా ఫ్రెండ్స్ వెళ్తుంటే నేను వెళ్ళాను, ఈ fish చాలా బాగుండిద్ది, ఫ్రైకి చాలా బాగుండిద్ది అని చెప్పారంట. ఇదే ఫస్ట్ టైం మా నాన్న ఇత్తేటం. మేము ఎప్పుడు బొచ్చి చేపతోనే ఫ్రై చేసుకుంటాము. బాగుంది. నెక్స్ట్ టైం ఈ చేప పేరేంటో నేను మా నాన్న అడిగి చెప్తాను. మీకు చేపల కూర నచ్చితే కింద కామెంట్లో పెట్టండి చేప పేరేంటి అని. chepala pulusu అనగానే నాన్ వెజ్ ప్రియులకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయా? ఈ టేస్టీ chepala pulusu తయారీకి అరగంట చాలు, కానీ రుచి మాత్రం అద్భుతం. ఆహా, ఏమి రుచి అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. chepala pulusu కోసం నేను ఇక్కడ బొచ్చ చేప 2 కిలోల చేప తీసుకున్నాను. చేపలను మీకు కావలసిన సైజులో కట్ చేయించుకోండి. వాటిని బాగా కడిగేయండి. ఉల్లిపాయలను సన్నగా తరిగేసి, పచ్చిమిరపకాయలను కట్ చేసి, టమోటాలను పేస్ట్ చేసుకొని, కళ్ళుప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ సిద్ధంగా పెట్టేసుకోండి. అప్పుడు హడావిడి లేకుండా ప్రశాంతంగా వండుకోవచ్చు. చేపల చట్టిలో కొంచెం నూనె ఎక్కువే పోసుకోండి. పులుసుకి నూనె ఎక్కువ పోసుకుంటే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ నూనె వేడెక్కిన తర్వాత కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చిటికెడు పసుపు వేసుకొని దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత టమోటా పేస్ట్ కూడా వేయండి. టమోటా పేస్ట్ కూడా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా తయారు చేసుకోండి. అల్లాన్ని చిన్నుల్లిపాయని పైన తొక్కు తీసేసి మంచిగా సాఫ్ట్గా పేస్ట్ చేసుకోండి. అప్పుడే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది. తర్వాత రుచికి సరిపడినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత మన చేప ముక్కల్ని ఇలా మంచిగా సర్దుకోండి. ఎంత అందంగా సర్దుకుంటే మన పులుసు అంత బాగుంటుంది. ముక్క చిదిరిపోకుండా ముక్కలోకి ఉప్పు కారం పట్టి, అబ్బా మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అంత రుచిగా ఉండిద్ది చేపల పులుసు. ముక్కలన్నీ నీట్గా సర్దిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ నీళ్ళని గుజ్జులాగా పిండి ఈ ముక్కల మీద ఆ చింతపండు పులుసుని పోసుకోండి. సరిపాను పోసుకోండి. ముక్క మునిగే వరకు పోసుకోండి చాలు. మరి ఎక్కువ నీళ్లు పోసుకున్నారనుకో అది చేపల పులుసు అవ్వదు, రసం సాంబార్ లాగా ఉంటుంది. చేపల పులుసులాగా ఉండాలంటే తగినన్ని నీళ్లు పోసుకోవాలి. చేపల పులుసుని ఇలా మాత్రమే తిప్పుకోవాలి. గరిట పెట్టి తిప్పారంటే అంతే, అది పులుసు అవ్వదు, అది కర్రీ అయ్యిద్ది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోండి. ఒకసారి కొంచెం కళ్ళుప్పు కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. అప్పుడు మళ్ళీ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి, సరిపోతే పర్వాలా వదిలేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా మీకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకోండి. ముక్క మునిగే వరకు పోసుకోండి చాలు. ఇలాంటి చట్టిలో వండినప్పుడు మాత్రమే ముక్క మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. చట్టి మారిపోయిందా నాకు సంబంధం లేదు, నేను చెప్తున్నాను. ఇప్పుడు గుడగుడా కుతుకుతా ఉడికిద్ది. ఉడికేటప్పుడు కూడా ఒక్కసారి రౌండ్గా తిప్పుకోండి. ముక్కలకి బాగా పడుతుంది ఉప్పు కారం. మందపాటి చెట్లో వండుకోండి, అప్పుడు చేపల పులుసు అడుగంటకుండా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పేస్టును వేసుకోండి. కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం పచ్చి కొబ్బరి రెండు కలిపి పేస్ట్ వేసుకోండి. పులుసు బాగుంటుంది. లాస్ట్ బట్ లీస్ట్, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. మన చేపల పులుసు చాలా రుచిగా ఉండటానికి వెన్నపూస వేయాలి. వెన్నపూసను మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మన చేపల పులుసు రెడీ. చూస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత రుచిగా ఉంది చేపల పులుసు. నేనైతే 4 ముక్కలు తినేశాను, అన్నమే తినలేదు, పులుసే తినేశాను. అంత రుచిగా ఉంది. మీరు ట్రై చేయండి. మీకు ఈ చేపల పులుసు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.